ట్రాఫిక్ జామ్ అయితే కనుక రోజు చేస్తాం మేము కూడా, మేము కూడా చేస్తాం.
ఈ రోడ్డు మీద నుంచి ఈ రోడ్డు ఏడబెట్టినా.
వస్తానులే గురు, వస్తానులే.
కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు.
వారం రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, మినీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని పెద్ద ఎత్తున సమ్మె జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఒకవైపు నిర్లక్ష్యం చేస్తూ మరోవైపు అంగన్వాడీ సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నది. సెంటర్లలో తాళాలు ఇప్పటికే పగలగొట్టారు. పగలగొట్టినటువంటి సెంటర్ల తాళాలు పగలగొట్టిన తర్వాత సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇష్టానుసారంగా ఆటలాడుకోవడం కోసం దాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇవే కాకుండా అక్కడ ఉన్నటువంటి రికార్డులన్నీ ధ్వంసం చేసి అంగన్వాడీ కార్యకర్తలు చేసేటువంటి పని అంతా రికార్డులో లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎవరైనా తాళం పగలగొట్టాలంటే దొంగలు మాత్రమే ఆ పని చేస్తారు. కానీ ఈరోజు అంగన్వాడీ సెంటర్ల మీద రాష్ట్ర ప్రభుత్వమే, సీఎం జగన్మోహన్ రెడ్డి దొంగగా మారి అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతూ ఉన్నది. దీన్ని అంగన్వాడీ యూనియన్లు, సిఐటియు, ప్రజా సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకోవాలి. గొంతెమ్మ కోరికలేమి అంగన్వాడీ కార్యకర్తలు కోరడం లేదు. అంగన్వాడీ కార్యకర్తలు కోరుతున్నటువంటి డిమాండ్లు చాలా న్యాయసమ్మతమైనవి. మీ నోటి నుంచి హామీ ఇచ్చారు. మీరేం చెప్పారు ఎన్నికలకు ముందు? తెలంగాణలో 13,500 రూపాయలు వేతనం ఇస్తున్నారని చెప్తే దానికంటే అదనంగా ఒక 1000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పారు. తెలంగాణ కంటే 2,000 రూపాయల వేతనం ఆంధ్రప్రదేశ్లో నీ రాష్ట్రంలో తక్కువగా ఉంటే సిగ్గుగా అనిపించడం లేదా మీకు? అందుకోసం ఈరోజు అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే పోలీసుల చేత ఇక్కడ నిర్దాక్షిణ్యంగా అడ్డుకొని ర్యాలీలు కూడా ప్రశాంతంగా మానవహారాలు కూడా చేసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకోవాలి. అంగన్వాడీ కార్యకర్తలు మిగతా ఉద్యోగులుగా మీరు చూడొద్దు. అంగన్వాడీ కార్యకర్తలు తలుచుకుంటే మీ నాన్నగారికి కూడా అంగన్వాడీ కార్యకర్తలు అంటే దడ పుట్టించారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, మీకు ఇంకా చవి చూసే పరిస్థితి రాలే, ఇప్పుడు వచ్చింది. వెనకాడరు అంగన్వాడీ కార్యకర్తలు. మీరు తక్షణమే చర్చలు జరిపి వాళ్ళకి ఏవైతే డిమాండ్ చెప్పారో, కార్యకర్తలు, ఆయాలు, మినీ వర్కర్లు ఏవైతే సమస్యలు చెప్పారో వాటన్నిటిని మీరు పరిష్కారం చేయాలి, వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, ఇతరత్ర సమస్యలన్నీ పరిష్కారం చేయాలి, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ చెల్లించాలి. అవన్నీ చెల్లిస్తేనే సమ్మె ఆగుతుంది తప్ప మీరు బెదిరించే బెదిరింపులకి ఇక్కడ ఎవరూ భయపడరు. కాబట్టి మీరు భయపడాల్సిందే, మీరు దిగి రావాల్సిందే. మీరు మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటే అంగన్వాడీ కార్యకర్తలకి 26,000 వేతనం ఇస్తారు. మీరు అది అవసరం లేదనుకుంటే మీ పద్ధతిలో మీరు నిర్బంధం ప్రయోగించండి. కానీ మేము ఒక్కటి చెప్పదలుచుకున్నాం, అంగన్వాడీ కార్యకర్తల నిర్బంధాన్ని తట్టుకునే శక్తి అంగన్వాడీ కార్యకర్తకి, ఆయాకి, మినీ వర్కర్కి ఉంది. ఈ విషయం మీరు గమనంలో పెట్టుకోవాలని చెప్పి తక్షణమే సమస్యను పరిష్కరించి సమ్మెను విరింపజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.